M P Raghunandan Rao sir Konda సురేఖక్క ఫోటోను తిప్పుకుంటా ట్రోలింగ్ చేసిరని బాధపడ్డది కదా మొన్న కొండా సురేఖక్క. అగ్గో గా ట్రోలింగ్ పంచాది పెరుగుతూనే ఉన్నది తప్పితే తగ్గుతలేదు. ట్రోలింగ్ కాడ మొదలైన పంచాది ఇప్పుడు డ్రగ్స్, ట్యాపింగ్, సంసారం, ఇడుపు కాగితం దాకా పోయినాయి. ఇంకా ఎటెటు పోతుందో ఏమో అనిపిస్తున్నది ఇప్పుడు కొండా సురేఖక్క మాట్లాడిన మాటలు వింటుంటే.
ఫోటో పెట్టిన పంచాది ఇప్పుడు మస్తుగా రచ్చయితున్నది తెలంగాణలో. కారు పార్టీలు సారీ చెప్పేదాకా తగ్గనే తగ్గ అన్నట్టుగా కొండ సురేఖక్క మంకుపట్టు వచ్చింది. కారు పార్టీలు కావాలనే గిట్ల ట్రోలింగ్ చేపిస్తున్నారు అని కేటీఆర్ అన్న మీద మస్తు ఫైర్ అయింది. అయితే మా పార్టీ నుంచి ఆమెను ఎవ్వరు ట్రోల్ చేయలేదు, అన్ని దొంగ ఏడుపులు కాకపోతే ఏంది ఇది, ట్రోలింగ్ మా మీద కూడా అవుతున్నది, అయినా కొండ సురేఖ మాట్లాడిన బూతుల గురించి ఏమంటారు అని అనుకుంటా సీఎం రేవంత్ అన్న మాట్లాడిన మాటలకు ఆయన నోచిని మంత్రులందరూ కలిసి ఫినాయిల్ తోని గడగాలే అని విలేకరులతోటి మాట్లాడుకుంటా గరమైండు కేటీఆర్ అన్న. నువ్వు ఒక్కటంటే నేను రెండంట అని గిట్ల రెండు మాటలు ఎక్కువనే అన్నది మంత్రి కొండ సురేఖక్క.
Naga Chaitanya divorce hundred percent K T R చేయబట్టే అయింది. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. చాలా మంది హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు, వాళ్ళందరినీ డ్రగ్స్ అలవాటు చేశాడు, ఈయన కూడా డ్రగ్స్ వాడాడు. దానితోటే ఆ రోజు డ్రగ్స్ కేసు కానీ ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ చాలా సీరియస్గా మన ప్రభా ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
హీరో నాగ చైతన్య సమంత ఇడుపు కాగితం తీసుకోనికి కారణం కేటీఆర్ అన్నట. అట్లనే చాలా మంది హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసి కేటీఆర్ అన్న కూడా డ్రగ్స్ తీసుకున్నాడట. ఏం మాట్లాడుతున్నావు అక్క, ఏడ మొదలు పెట్టినావు, ఏడికి పట్టుకపోతున్నావు? మ్యాటరు ట్రోలింగ్ అయితే నడిమిట్ల సినిమాల సంసారం ముచ్చట్లు ఎందుకు వచ్చినాయి, వాళ్ళ ఇడుపు కాగితం ముచ్చటెందుకు వచ్చింది అని గరమైతున్నారు కారు పార్టీ కార్యకర్తలు. ఇక మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవాలి. మీరు మాట్లాడిన మాటలతోటి కేటీఆర్ వాళ్ళ ఇంటోళ్ళు ఎంత బాధపడతారు అని పోస్ట్ పెట్టింది మాజీ మంత్రి సబితక్క. ఇక గిసొంటి మాటలు మాట్లాడితే నాలుకే గోత్తా అని కొండ సురేఖక్క మీద గరమైంది మాలోతు కవితక్క.
అనవసరంగా రాద్ధాంతం చేసి అనవసరమైన మాటలు మాట్లాడితే మీ నాలుక చీరుస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ తెలియపరుస్తా ఉన్నాం.
ఇక మీరు మీరు తన్నుకుంటే తన్నుకోరు కానీ నడిమిట్ల మా బతుకులను ఎందుకు గుంజుతున్నారు అని పోస్ట్ పెట్టిండు నాగార్జున సారు. సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో యాక్టింగ్ చేసే ఆడోళ్ళంతా గింత చిన్న సూప అని గీ ముచ్చట మీద ట్వీట్ పెట్టిండు ప్రకాష్ రాజ్ సారు. రాజకీయ లీడర్లు అంటే పాలసీల మీద పథకాల మీద మాట్లాడుకోవాలి, పంచాయతీలు పెట్టుకోవాలి. కానీ ఏమున్నా కూడా వాళ్ళ సంసారాల గురించి మాట్లాడుడు ఎందుకు? ట్రోలింగ్ ఎవరు చేసిర్రో వాళ్ళని పట్టుకొని లోపటేసేదానికి గింతగానం పంచాయతీ ఎందుకు? ఇంట్లున్నోళ్ళను బయటికి గుంజుడు ఎందుకు? అందరందరే పొర్రి అని గరమైతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.